మేడారంలో ఏడ చూసినా కానీ రాళ్లపైన బొమ్మలు కనబడుతున్నాయి కదా, ఆ బొమ్మల గురించి ఎవరికైతే అర్థమైతలేదు, ఆ బొమ్మల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసిన వ్యక్తి ఒక్కరే ఒక్కరు ఉన్నారు, అరుణ్ కుమార్ అన్న. అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
చెప్పాలన్నా అసలు మనకు మేడారం మొత్తం మారిపోయింది, అసలు ఈ డిజైనింగ్ ఎవరన్నా ప్లానింగ్ అసలు?
వాస్తవం కూడా ప్లానింగ్ అంటే పూజారులు ఉన్నారు, మా కోయ పూజారులు, మంత్రి సీతక్క ఉన్నది.
ఓకే.
నెక్స్ట్ మా రీసెర్చ్ సెంటర్ సమ్మక్క సారలమ్మ, మా రీసెర్చ్ సెంటర్ పేరు కూడా Sammakka Saralamma archaeology indigenous research institute.
Okay.
మేము ఒక 15 ఇయర్స్గా ఈ చరిత్ర పట్ల పనిచేస్తాను. అంటే ఇక్కడ గుడి కడతారని మేము కూడా అనుకోలేదు.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే గోదావరి పర్యాటక ప్రాంతంలో ఇలవేలుపు జాతరలు అంటాం. ఇప్పుడు సమ్మక్క ఇలవేలుపు 5వ కొట్టు, పగిడిద్దరాజు 4వ కొట్టు ఇలవేలుపు, సారలమ్మ 3వ కొట్టు ఇలవేలుపు, ఇట్లా ఇలవేలుపు జాతరలు అని ఉంటాయి. అయితే మేము ఎక్కడ ప్రధానంగా ఆలోచించాల్సి వచ్చిందంటే ఆదివాసులు అంటే అనాగరికులు, గోషిగుడ్డలు కట్టుకునేటోళ్ళు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం షెడ్యూల్డ్ క్యాస్ట్ కంటే తక్కువ అనే కాడ మనం బయట చూస్తాం.
అవును అవును.
మేము గూడెలకు ఈ జాతరలకు వచ్చినప్పుడు ఏమని ఉంటాయంటే మా డోలి వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు.
అవును.
సమ్మక్క అనేట మా గొప్ప చరిత్ర, కోయ రాజ్యాలు, బెరంబోయిన రాజు, రాయిబండాన్ రాజు, పారేడుగట్టు రాజు, సనపగాన్ రాజు, ఇట్లనే పగిడిద్ద రాజు, గోవింద రాజు.
రాజు.
అరే మా కొసకం రాజు అని ఉన్నది, మేము ఇట్లా చూస్తుంది అనేది మాకు ఒక ప్రశ్న అప్పటి నుంచేలే, ఇంటర్మీడియట్ డిగ్రీ నుంచే ఎక్కడో ఏదో తేడా ఉన్నది అనే దానిపైన మేము సమ్మక్క చరిత్ర పైన అధ్యయనం చేయాలనుకున్నాం.
ఓకే.
ఒకరు కాకతీయుల పైన పోరాటం అంటారు, ఒకరు ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీస్తారు, దాసనారాయణ లాంటి వాళ్ళు అక్క చెల్లెళ్ళు చేసి అత్యాచారం.
అవును, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నారు.
అరే దేవుళ్ళను కూడా సినిమా పేర్లు పెట్టి అత్యాచారం ఎంత మూర్ఖత్వం, ఎక్కడో చేంజ్ జరగాలి అనుకున్నప్పుడు అప్పుడు మాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఈ సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజు అసలు ఈ చరిత్ర పైన అధ్యయనం చేయాలని అనుకున్నాం.
అవునవును. ఓకే.
అంటే ఎక్కడ అధ్యయనం చేయాలో కానీ కీ పాయింట్ ఫ్యామిలీ. ఇప్పుడు ఎగ్జాంపుల్ నీ చరిత్రను మేము తెలుసుకోవాలంటే మీ తాతలు, మీ దాదాలు, మీ జనరేషన్ ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
కొన్ని జనరేషన్లో ఎంక్వైరీ అర్థమవుతుంది.
అట్లా సమ్మక్క కంటే ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా, ఎవరు అని అట్లా మాకే 7 సంవత్సరాలు పట్టింది.
అవును. 7 సంవత్సరాలు రీసెర్చ్.
7 సంవత్సరాలు 2008లో మేము మొదలు పెడితే 2015 వరకు సమ్మక్క భర్త పగిడిద్దరాజు,
వా, గ్రేట్. ఓకే.
మద్దూరు కొత్తపల్లి ఛత్తీస్గఢ్ బార్డర్ అక్కడ ఉంటాడు.
ఓకే.
అదే వాళ్ళ ఆర్జిన్, వాళ్ళ వంశవృక్షం.
ఓకే.
తర్వాత ఆ ఆర్జినే వాళ్ళ మనకి పునుగోన్లలో ఉంటుంది. వాళ్ళ పడిగ బొమ్మలు, వాళ్ళ పడిగ బొమ్మల మీద 101 బొమ్మలు ఉంటాయి.
ఓకే. ఓకే.
సమ్మక్క పడిగ 101 బొమ్మలు. సమ్మక్క తల్లి అబుజుమాల్ లాంటి ప్రాంతం అంటే ఛత్తీస్గఢ్లో ఉంటుంది.
ఓకే.
అక్కడ మావోయిస్టుల పర్మిషన్ తీసుకొని కూడా అక్కడికి మనం పోయినాం. అక్కడికి పోయి ఆ పడిగ గుడ్డల బొమ్మలు, సారలమ్మ అంటే ఇలా వంశానికి సంబంధించిన పడిగ బొమ్మలు, ఇట్లా మీ పడిగలన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే మొత్తం మాకు ఒక 550 బొమ్మలు వచ్చినాయి.
ఓకే. బా బా బా.
ఇప్పుడు ఆ బొమ్మలు, ఆ బొమ్మలకు ఒక్కొక్క దాని అర్థాన్ని అరటి బిడ్డలు డోలి కొట్టే వారి దగ్గర మా తలపతులు పెద్దలను అడిగితే ఇట్లా వాళ్ళు చెప్తారు రాజ్య చరిత్ర ఇట్లా అని.
ఓకే. ఒక్కొక్కరిని అడుగుతుంటే
ఒక్కొక్క ఎవిడెన్స్. అప్పుడు సమ్మక్క చరిత్ర అనేది మాకు 2015-16 వరకు ఒక కన్క్లూజన్ వచ్చింది.
ఓకే.
అయితే ఆ కన్క్లూజన్లో మాకు అర్థమైంది ఏంటంటే, సమ్మక్క సారలమ్మ అనేటోళ్ళ వీళ్ళ చరిత్ర అఖండ భారతదేశంలో 18 దిక్కులు 101 రాజ్యాలు పూర్వమే ఏర్పాటు చేసినట్టు మాకు నిర్ధారణ అయింది మా పరిశోధన. ఇక మేము ఇట్లయితే కుదరదు అనుకొని మా దాంట్లోనే కొంతమంది, అంటే జనరల్గా మేము ఎలాంటి వాళ్ళమంటే, ఇప్పుడు నాకే ఒక ఐదారు ఉద్యోగాలు వచ్చిన వదిలేసిన, జాతి కోసం పాటుపడేటోళ్ళం అన్నట్టు, ఒక కమిట్మెంట్గా. ఇప్పుడు నా రీసెర్చ్ సెంటర్ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఉద్యోగాలు వదిలేసిన వాళ్ళే, గవర్నమెంట్ ఉద్యోగాలు వదిలేసిన వాళ్ళు అందరూ కూడా. అంటే ఒక కమిట్మెంట్గా తుడుం దెబ్బ ఉద్యమం మా జాతి కోసం కొట్లాడుకుని చరిత్రను నిలబెట్టాలని ఒక కమిట్మెంట్గా పనిచేసే క్రమంలో మా దాంట్లో కొంతమంది స్టూడెంట్లు ఈ భారతదేశ వ్యవస్థల చరిత్రను నిలబెట్టాలంటే, అది సమ్మక్క చరిత్రను నిలబెట్టాలంటే ఇన్స్టిట్యూట్ అనేది సమ్మక్క సారలమ్మ పేరు మీదనే రావాలి, అది ఆర్కియాలజీ అని రావాలి, ఎందుకంటే బొమ్మల చరిత్ర కదా.
అవును.
ఆర్కియాలజీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్గా మేము ఏర్పడి మొత్తంగా కూడా ఆంథ్రపాలజీ, లింగ్విస్టిక్ ఆర్కియాలజీనే సెంట్రల్ యూనివర్సిటీలో మా పిల్లల్ని చదివించినాం మేమే. ఢిల్లీ యూనివర్సిటీ, కర్ణాటక, మధ్యప్రదేశ్ ఇట్లా చదివించి ఒక పరిపూర్ణ జ్ఞానం ఆర్కియాలజీ, లింగ్విస్టిక్ ఆంథ్రపాలజీలో సంపాదించుకున్నాం. సంపాదించుకొని దేశంలో తిరిగినాం, రాష్ట్రంలో ఇట్లా 1000 ఫీల్డ్ వర్కులు చేసినాం మేము. ప్రతి ప్రాంతానికి డైరెక్ట్ పోయి మాట్లాడ్డా. ఇక కన్క్లూజన్ ఏంటంటే 2016 నాటికి సమ్మక్క అనేటామె అఖండ భారతదేశంలో 101 రాజ్యాలు పరిపాలించింది. కారణం ఏంటంటే బెరంబోయిన రాజు అని మా దాంట్లో పెద్ద రాజు ఏనుగు మీద ఉంటాడు. ఆయన ఆది మానవులుగా ఉన్న ఆ గుంపు సమాజాన్ని ఒక దగ్గర పెట్టి మనం కూడా జంతువుల వలె ఉండొద్దు, నైతిక విలువలు ఉండాలి, అక్కకి, చెల్లికి, తల్లికి, అన్నకి, దాదకి మధ్యలో కుటుంబ బాంధవ్యాలు ఏర్పడాలి, వంశాలు ఏర్పడాలి, ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు అనే దాని మీద గొట్టు గోత్రాల వ్యవస్థ ఏర్పాటు చేస్తాడు.
ఓకే.
అప్పుడు ఆయనకు ఆరుగురు బిడ్డలు ఉంటే ఆరో గొట్టు తీసుకుంటాడు. మొదటి గొట్టుకు వచ్చి స్త్రీ అండ రూపానికి ఇస్తాడు. స్త్రీ అండాన్ని ఆదిశక్తే కొలుతుంది మా సమాజం, ఎందుకంటే ఉత్పత్తిని కొలిసే సమాజం మాది. ఒకటో గొట్టు ఇచ్చి సూర్యచంద్రులు, అంటే 12 గంటలు ఎండ, 12 గంటలు చీకటి ఉంటేనే ఇవాళ ప్రకృతి సమతుల్యం అవుతుంది. 24 గంటలు ఎండ కొట్టేది ఉంటుంటాం మనం?
ఉండలేం మనం.
కాబట్టి ప్రకృతి సమతుల్యం కూడా దేవునిగా భావించి సూర్యచంద్రులకు రెండో గొట్టునిస్తారు. అప్పుడు తనకున్న మొదటి బిడ్డని ఇచ్చిన గొట్టు మూడో గొట్టు, నాలుగో గొట్టు రెండో బిడ్డని, ఐదో గొట్టుకు సమ్మక్క వంశం, సందం బోయిరాలు, కనకం బోయిరాలు, ఇట్లా తూలుబుత్తిని ఇచ్చి ఐదో గొట్టు. తర్వాత ఈయనది ఎట్లాగో ఆరు, ఏడో గొట్టు ఏర్పాటు చేస్తాడు ఇంకో బిడ్డనిచ్చి. అట్లా మూడు నుంచి ఏడు గొట్లు ఏర్పడ్డ తర్వాత ప్రత్యేకంగా పూజ. ఇప్పుడు సిద్ధబోయిన వాళ్ళు ఎక్కడి నుంచి, చిలకలగుట్ట నుంచి దేవుని తీసుకొస్తారు. ఇంటూ గుర్తు ఆకారంలో పూజకు వాళ్ళు ప్రత్యేకం. ఈ 101 రాజ్యాలలో పూజ చేసే విధానం, ఆ పవిత్రత, ఆ సిద్ధిగా ఉండేటోళ్ళే సిద్ధబోయిన వాళ్ళు.
ఓకే.
అట్లా ఇచ్చి గొట్టు గోత్రాలు ఏర్పాటు చేసి 101 రాజ్యాలు ఏర్పాటు చేసి పరిపాలన చేసే క్రమంలో థర్డ్ జనరేషన్లో పుట్టిన బిడ్డ సమ్మక్క. అప్పుడు ఆమెను ఏం చేస్తారంటే బెరంబోయిన రాజు తన బిడ్డ కడుపులో పుట్టిన మనవరాలు కాబట్టి 101 రాజ్యాల్ని పరిపాలన చేసే ఒక అధికారాన్ని, ఒక కొరడాని సమ్మక్కకి ఇచ్చినప్పుడు ఆమె అఖండ భారతదేశంలో ప్రకృతి ఎట్లా బిహేవ్ చేస్తుంది, హిమాలయ ప్రాంతం ఎట్లున్నది, దక్కన్ ల్యాండ్ ఎట్లున్నది, చోటా నాగపూర్ ఎట్లున్నది, మాల్వా ఎట్లున్నది, సముద్ర తీర ప్రాంతం ఎట్లున్నది, బ్రహ్మపుత్ర నది ప్రాంతం, గంగా నది, గోదావరి, ఇట్లా అన్ని అక్కడ ఉన్న అడవులు, పర్వతాలు, కొండలు, ఆ సమతుల్యతని సమన్వయం చేసుకుంటూ ఆ ప్రజలు ఎట్లా జీవించాలో సైంటిఫిక్ మెథడ్లుగా అప్పుడు ఇప్పుడు మనం హిందువులు మాట్లాడే శక్తిపీఠాలన్నిటి కూడా ప్రకృతిని అంచనా చేసే శక్తిపీఠాలు.
ఓకే.
అట్లా ఆ సైంటిఫిక్ రీజన్స్ను పెట్టి ఆమె 18 శక్తిపీఠాలలో పరిపాలన చేసుకుంటూ 101 రాజ్యాలల్లో ఆ ఔషధ మొక్కలు ప్రవేశపెట్టింది. అక్కడ ఉన్న ప్రజల్ని జ్ఞానవంతులుగా తయారు చేసింది, వైద్యం కూడా చేసింది.
వైద్యం కూడా చేసేదంట.
ఆ ప్రకృతి విపత్తుల నుంచి వెళ్ళి ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టుకుంటా వచ్చింది. కాబట్టి ఆమె ఈ రోజు వరకు కూడా ఆ సమ్మక్క తల్లిని దేశవ్యాప్తంగా ఆదివాసీలు దైవంగా కొలుస్తారు. ఇవాళ ఈ మేడారానికి దేశవ్యాప్త ప్రజలు రావడానికి కూడా అదే కారణం అనేది మాకు అర్థమైంది.
ఓకే.
ఈ క్రమంలో మేడారం గుడికి టెంపుల్ని కట్టాలి.
అవును.
మాది ప్రీ ప్లాన్డ్ హిస్టరీగా మొత్తం మాకు తాళపత్ర గ్రంథాలు కూడా దొరికినాయి.
ఓకే.
కొండ గుహలలో ఆల్రెడీ ఉన్నది.
మీరు ముందే ఆలోచన ఉంది మీకు, రీసెర్చ్ చేసి.
సమ్మక్క చరిత్ర పైన మాకు ఒక అవగాహన ఉన్నది. మాకు కూడా కొండ గుహలలో తాళపత్రాలు దొరికినాయి. రైట్ టు లెఫ్ట్లో మాకు కోయ భాషలో రాసి ఉన్నది, ప్రాక్టికల్గా రాసి ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నేను మాట్లాడేటి నా నోటి మాటలు కావు, మా పూర్వీకుల తాళపత్ర గ్రంథాలలో మాకు అందించినాయి రియల్ అప్పటి తాళపత్రాలు.
అవి రియల్ అప్పుడు వాళ్ళు రాసిన. ఓకే. అది రైటింగ్ అర్థమైందా?
రైటింగ్ అర్థమైంది, మా కోయ భాషల్లో ఉంటుంది.
ఓకే.
చేసిన తర్వాత మేము ఈ టెంపుల్ కట్టాలనుకున్నప్పుడు అవి మాకు దొరికి మేము పరిశోధన మొదలుపెట్టి 15 సంవత్సరాలు, ఈ పత్రాలు మాకు దొరికి 2019, అంటే ఇప్పటికి 7 సంవత్సరాలు.
2019.
కాబట్టి ఈ 7 సంవత్సరాలలో ఆ పత్రాలు ఐసోలేటెడ్ కల్చర్లనే పెట్టి మొత్తము అవి ఎప్పుడు పడితే అప్పుడు తీయడానికి ఉండదు.
ఓకే.
వాటికో పున్నమి వచ్చినప్పుడు పవిత్రమైన సందర్భంలో వాటిని తీసి చదవాల్సి వస్తుంది.
ఆహా. ఓకే.
మా దాంట్లో జాయింట్ డైరెక్టర్ బుగ్గ కోటేశ్వరరావు గారు అని ఉంటాడు. ఆయన కూడా ఇట్లా సమ్మక్క తల్లిని చిలకల గట్టు నుంచి తెచ్చినట్టే చెర్లలో కూడా వాళ్ళ చిర్రాజు వేలుపుని తీసుకొని వస్తారు ప్రతి సంవత్సరం. ఆయన పవిత్రంగా పోయిందంటే నాకు ఏ సమాచారం కావాలో మాకైనా ఆ టైంలో పోయి దాన్ని చదివి ఆ సమాచారాన్ని తీసుకొని వచ్చి మాకు చెప్తే మేము దాన్ని డిస్ప్లే చేస్తూ ఉంటాం.
ఓకే.
ఆ బొమ్మలని మొత్తం డిజిటల్ చేసి పెట్టుకుంటాం. అయితే తక్కువ ఈడ ప్రభుత్వం గుడి కట్టాలనుకుంటూ వాళ్ళకు ఒక మోడల్ దొరకకపోవుడు, ఎక్కడ కూడా ఆదివాసుల గుడి కట్టి ఉంటేనో ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే ఈడ కట్టిన కాబట్టి ఆడ కట్టులు అన్నట్టు ఉంటుంది.
అవును, రిఫరెన్స్ తీసుకురండి.
రాముని గుడి అంటే ఈడంటే ఈ కొత్త కదా, సమ్మక్క గుడే లేదు అసలు ఈడ, ఓన్లీ 2 గద్దెలు లేదు.
అవును అవును, గుడే లేదు. అవును, అమ్మవారి రూపం కూడా లేదు.
మరి ఎట్లా చేయాలి అనుకున్నప్పుడు కోయ పూజారులు మేమందరం కూర్చొని, మరి మనకైతే చరిత్ర ఉన్నది, మీరు అనుకున్నట్టయితే చరిత్ర లేనోళ్ళం కాదు, మనం కంపల్సరీ పునర్నిర్మాణం చేద్దామంటే ఎట్లా అంటే గౌరవ కలెక్టర్ గారు కూడా ఒక ప్రొజెక్టర్ని అరేంజ్ చేసింది మనకు ఫస్ట్.
ఓకే.
నేను చెప్పిందే వాస్తవం కాదు. ప్రొజెక్టర్ పెట్టినాక మొత్తం ఆ తాళపత్రాలు డిస్ప్లే చేసి మా వాళ్ళకు చూపెడతారే, ఈ మా తాతలు తాతలు చెప్పినవి మాకు ఉన్నాయి, అరే మనది ఇది వాస్తవ చరిత్ర, మరి వాస్తవ చరిత్ర రాసి ఉన్నది, అది నేను చెప్పేది కాదు, మరి ఏం చేద్దాం చలో కానీ అనుకున్నాక అప్పుడు ఎంత తీసుకుందాం, ఎందుకంటే కొన్ని కోట్ల మంది వస్తారు, ఇరుకులాట అవుతుంది, ఇక్కడ ఇబ్బందులు పడతారు ఇక్కడ ఉన్న భక్తులు, వాళ్ళు దర్శనానికి కూడా 10 గంటలు, 4 గంటలు, 5 గంటలు అట్లా పడుతుంది.
అవునవును.
మరి మన గ్రామానికి, మేడారం అనే చిన్న గ్రామానికి కోట్ల భక్తులు వచ్చినప్పుడు వాళ్ళని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత పూజారులుగా మన పైన ఉంటుంది అనే దాని మీద ఏం చేసిండ్రంటే సమ్మక్క గద్దెను ముట్టే సాహసం చేయలేదు. కానీ అంతిమంగా ఆ తల్లికే ఇక దండం పెట్టి ఇక ముట్టనైతే ముడతాను, వెడల్పు అయితే చేస్తాను, ఎందుకంటే నీ దగ్గరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం అనుడుతోని చిన్న పుల్ల కూడా ఈ పాటికి ఈ చిన్న పుల్ల కూడా గీక్కోలేదు ఎవరు కూడా అనుకున్నట్టు. 1000 స్క్వేర్ ఫీట్లల్లో ఇవాళ 20,000 మంది భక్తులు ఒకటేసారి దర్శనం చేసుకునే స్పేస్ని ఇచ్చుకుంటా మరి వాస్తు ఎట్లా సెట్ చేయాలంటే అప్పుడు తూర్పు ఈశాన్యంలో సమ్మక్క తల్లి ఆర్చిని మనం సమ్మక్క తల్లి గేటు తీసుకున్నాం. తూర్పున సిద్ధబోయిన వాళ్ళ గేటు, ఎందుకంటే వాళ్ళే పూర్వం నుంచి వెళ్ళి సార్ ఆకలి బాధలు పడి, గోసలు పడి దేవుని నిలబెట్టిన వాళ్ళు ఇవాళ. కాబట్టి వాళ్ళ గేటు, పగిడిద్దరాజు గేటు దక్షిణం వైపు, అటు వెనక వైపు సారలమ్మ, గోవిందరాజు పెట్టుకుంటే ఇక మూడు కామన్ గేట్లు పెట్టుకుంటా ఇక్కడ ఉన్న గొట్లు 3, 4, 5. కాబట్టి ఇలా వంశ వృక్షాలని ప్రధాన ఆర్చి మీద 118 బొమ్మలు గీసినాం. దాంట్లో నీకు ఆలయం పైనే నెమలీకలు ఉంటాయి.
అవును, నెమలికలు ఉన్నాయి.
దీన్ని చూడంగానే నెమలికలు అంటే ఇది కోయల ఆలయం.
కోయల.
ఆ పిల్లర్ మీద కూడా తుడుంతో డోలకు కొట్టి డ్యాన్సులు వేసేది. అవును, ఐదు ఆదివాసుల ఆలయం అని చెప్పుకుంటా మూడో గొట్టోళ్ళకు మూడు గీతలు, నాలుగో గొట్టోళ్ళకు నాలుగు గీతలు, ఐదోళ్ళకు ఐదు గీతలు. వాళ్ళ పవిత్ర వృక్షాలు అంటే వెదురు బొంగుల సమ్మక్క తల్లి వస్తుంది, కంకవనము. మళ్ళా సమ్మక్క తల్లి వంశము జంతువు ఒంటి కొమ్ము దుప్పి, అది దాని పైన వేసినాం ఆర్చి పైన. దాంతోపాటు వాళ్ళ పక్షి పావురం దాన్ని తీసుకొని వచ్చినాం.
చాలా పక్షులు, చాలా రకాల.
పక్షులు చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు సమ్మక్క తల్లి పులి రూపంలో ఉంటది, పులిని అక్కడ వేసినాం. సమ్మక్క చెల్లెలు నాగులమ్మ నాగుపాము రూపంలో ఉంటది, నాగుపామును అక్కడ వేసినాం. ఇవాళ ఆరో గొట్టు ఏనుగు, మూడో గొట్టు ఎద్దు, నాలుగో గొట్టు ఖడ్గమృగం, ఐదో గొట్టు ఒంటికొమ్ము దుప్పి, ఆరో గొట్టు, మన ఏడో గొట్టు మన దీన్ని మణిపోతు, ఎనిమిదో గొట్టు అంటే వీళ్ళది సిద్ధబోయిన వాళ్ళది సింహం. వాళ్ళ పూజిత జంతువులై వాటిని కూడా ఒక ఆర్డర్లో మనం తీసుకొని వచ్చుకుంటా వాళ్ళ గొట్టు, వాళ్ళ వంశవృక్షాలు 118 బొమ్మలలోనే ఎంటైర్ ఈ కోయ జాతి చరిత్రని, ఈ స్థల పురాణాన్ని మనం అక్కడ మెయిన్ ఆర్చ్ మీద చెప్పినాం.
ఓకే.
తర్వాత సమ్మక్క గేటు మీద సమ్మక్క ఐదో రాయబండాని గోత్రం, వీళ్ళ సిద్ధబోయిన, ఇక్కడికి వచ్చినాక కొక్కెర, అటు పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మల వంశ వృక్షాలు మనం గేట్ల మీద వేసినాం. ఈ ఎంటైర్ ఈ గేట్లన్నీ కలిపితే మనకు ఒక 2000 బొమ్మల వరకు వస్తాయి.
2000 బొమ్మలు.
అయిపోయిన తర్వాత మనం గద్దెలు, మరి గద్దెలు మనం గోపురం కట్టొద్దు కదా, అవును. ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఆ గద్దెల విడుతును పెంచుకుంటా ఎనిమిది పిల్లర్లను ఇచ్చినాం. ఇక్కడ కనపడే పిల్లర్లు అవే.
ఎనిమిది.
ఎనిమిది పిల్లర్లు. ఈ ఎనిమిది పిల్లర్లు 12 ఫీట్లతోని ఒక పక్క ఏడు బొమ్మలు, 7 7 14, 28 రావాలి. మేము సరి సంఖ్యను చూడం, బేసి సంఖ్యను చూస్తాం కాబట్టి ఒక బొమ్మ తగ్గించి 27 లేకుంటే 29 చేసుకుంటా. ఒక్క పిల్లర్కి వచ్చేసి 29 చొప్పున మొత్తము ఈ ఒక్కదానికి 245 బొమ్మలు మనం తీసుకున్నాం.
ఓకే.
సమ్మక్కకున్న 245, సారలమ్మ 8 పిల్లర్లు 245, పగిడిద్దరాజు, గోవిందరాజు ఇట్లా మొత్తం ఈ 32 పిల్లర్ల మీద 945 బొమ్మల్ని మనము తీసుకున్నాం. ఇలా వంశవృక్షాలు.
ఓకే.
ఇలా వీళ్ళ దైవత్వంతో పాటు వీళ్ళు ప్రవేశపెట్టినవి కూడా ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది గోవిందరాజు. వీళ్ళు ఏం చేస్తారంటే పూర్వకాలంలో ఆది మానవుని కాలంలో కొండ గుహలలో నివసించేటప్పుడు బట్టలు ఉండయి.
ఉండవు, అవును.
అడవిలో కోసకాయ నుంచి వెళ్ళి దూదిని తీసి దాన్ని కుండలో ఉడకబెట్టి బట్టలు తయారు చేస్తారు.
ఓహో.
మరి అదొక సైన్సే కదా.
అప్పట్నే టెక్నాలజీ.
కాబట్టి ఆ టెక్నాలజీని గద్దె మీద వేసినాం. ఇక్కడ దుస ఒడ్లు వీళ్ళు ఇంకోటి చేస్తారు. పగిడిద్దరాజు గోవిందరాజు వాళ్ళు ఏం చేస్తారంటే దుస అంటే చిన్న చిన్న కుంటలలో గ్రామాలలో ఉంటాయి, వడ్లలాగా ఉంటాయి. ఆ సిబ్బితోని దుసొడ్లు కొట్టి ఆ దుస వడ్లను తినేది అప్పుడు పూర్వం. ఆ దుస వడ్లను వరి వంగడంగా తయారు చేసి విత్తనాన్ని కనుగొన్నారు. ఇవాళ హరిత విప్లవానికి కారణం వీళ్ళే.
వీళ్ళే.
కర్రు నాగలు అంటే బిలుగు చెట్టు వంకని తీసుకొచ్చి కర్రు నాగలు చేసి నేగల దున్నుని తెచ్చి వ్యవసాయాన్ని కనుగొన్నారు.
భూమి దున్నడానికి.
ఇగో ఇటువంటి విధానాలు మనం ఇక్కడ తీసుకున్నాం.
ఓకే.
మళ్ళీ వీళ్ళు ఇంకా తెప్పని తయారు చేస్తారు, నీళ్ళలో ప్రయాణం చేయాలి.
తెప్ప, బోట్.
అప్పుడు అడవిలో అప్పుడు ఉన్న టెక్నాలజీ ఏంటంటే బూరిక చెట్టు అలకగా ఉంటుంది తేలికగా. ఆ బూరిక చెట్టు బెరడుని తీసుకొని ఆ నీళ్ళలో ప్రయాణం చేసిండ్రు. అది కొంచెం గుండ్రంగా ఉన్నదాన్ని దాన్ని తొట్టిలాగా చేసిండ్రు. తొట్టిలాగా చేసి దాన్ని మళ్ళీ ఏం చేసిండ్రు, తెప్ప తయారు చేసి తెప్ప నుంచి వెళ్ళి నేమ తయారు చేసి నేమ నుంచి వెళ్ళి స్టీమర్ తయారు చేసిండ్రు.
ఓకే.
అంటే ఇప్పుడు నిజమైన సైంటిస్ట్ వీలే కదా.
అవును.
కాబట్టి ఆ తెప్ప స్టీమరు ఒక ఆర్డర్ని మనం తీసుకున్నాం ఇట్లా. ఇప్పుడు ఐదో కొట్టు సమ్మక్క తల్లి ఉన్నది, వాళ్ళు రాయిబండాని వంశస్థులు. చక్రం కనుగొన్నారు, రాయిబండాని రాజు చక్రం.
చక్రం,
ఇప్పుడు ఇవాళ పూర్వకాలంలో అన్నం వండుకోవాలంటే కుండలు వండుకునేది.
కుండలు.
కుండ ఎక్కడి నుంచి వెళ్ళి తయారైంది? చక్రం నుంచి వెళ్ళి కుండ తయారైంది.
చక్రం తిప్పి తిప్పి తయారు చేస్తారు.
కుండ తయారైన తర్వాత మనకి బువ్వ దొరికింది. కుండ నుంచి వెళ్ళి సవరకచ్చులం బండి తయారైంది. సవరకచ్చులం బండి నుంచి వెళ్ళి ఇవాళ కారు వచ్చింది, విమానం వచ్చింది, పైన తిరిగేది కూడా చక్రం.
ఫ్లైట్ కూడా వచ్చింది.
మరి ఇప్పుడు దాని తొలి సైంటిస్ట్ ఎవరు? సమ్మక్క వంశస్థులే కదా.
సమ్మక్క వంశస్థులే.
ఇగో ఇట్లా మనము ఆయా గద్దెల మీద వాళ్ళ యొక్క వంశవృక్ష గుర్తులు, సమ్మక్క వాళ్ళ పగిడిద్దరాజు, గోవిందరాజు ఇలా మూలాలను వేసుకుంటేనే వాళ్ళు ఆ పూర్వకాలంలో ప్రవేశపెట్టిన సైంటిఫిక్ మెథడ్స్ను కూడా మనం అక్కడ వేసినాం. ఎందుకంటే మనిషి ఎట్లా ఎవాల్యుయేషన్ అయింది అనేది కూడా మనం చెప్పగలగాలి.
ఓకే.
దైవత్వమే కాదు, సైన్స్ను కూడా కనుగొన్నారు. ఇవాళ మంత్రివర్యులు సీతక్క గారు ఉన్నారు, సీతక్క గారు ఉన్నారు మంత్రివర్యులు ఎగ్జాంపుల్. దాంట్లో మనకు క్లియర్గా ఏమున్నది, దివిటి పట్టిన ధనసరి అంటారు. అంటే పూర్వకాలంలో మనకి పచ్చి మాంసం తిని బతికేది ఆదివాసులు, అంతే కదా.
అవును. వండుకోకుండా డైరెక్ట్ తినేటోళ్ళు.
అప్పుడు జకముఖ రాయి నుంచి వెళ్ళి నిప్పును కనుగోను.
దివిటి తయారు చేసి సమాజానికి వెలుగునిచ్చిన వాళ్ళు దనసరి, దివిటి పట్టిన దనసరి వాళ్ళ ఐదో గొట్టు వంశమే.
ఓకే, వీళ్ళు కూడా ఉన్నారు.
వీళ్ళు కూడా ఉన్నారు. సీతక్క వంశం స్వయాన సమ్మక్క తల్లి వంశమే. అంటే ఇట్లా నిప్పును కనుగొన్న పద్ధతి, ఇవాళ నాగల్ని కనుగొన్న పద్ధతి, బండిని కనుగొన్న పద్ధతి, అయ్యో ఇట్లా ఈ టెక్నాలజీని కూడా వాళ్ళు ప్రవేశపెట్టిన వాటిని వాళ్ళ మా వాళ్ళు సింబల రూపంలో వేసిన వాటిని వాళ్ళ మనం గద్దెల మీద తీసుకొని గద్దెల పిల్లర్లు తీసినాం. ఇది అయిపోయిన తర్వాత మరి కాంపౌండ్ వాళ్ళు ఉన్నాయి.
కాంపౌండ్ వాళ్ళు
అందులో మనకి 50 ప్యానల్స్ వరకు బొమ్మలతో వస్తాయి. ఇంకొక 50 ప్యానల్స్ మరి పరాడు కూడా మూసినట్టు మూసేది ఉంటే భక్తులకి వేడి తగులుతుంది కదా, కాబట్టి గాలి తగలాలంటే ఒక ప్యానల్ని వెదురు బొంగును పోలిన ప్యానల్ని మనం తీసుకున్నాం. వెదురు బొంగులాగా రియల్ బొంగులాగా.
డిజైనింగ్ కూడా బాగుంది, రియల్ బొంగులాగానే.
ఇక్కడే చిలకల గట్టుకు ఒక బొంగును పడకపోయి అక్కడ శిల్పి హరిప్రసాద్ దగ్గర దాన్ని 3D చేయించి సేమ్ యాజ్ it is బొంగుని ఇక్కడ మనం తీసుకొని వచ్చినాం.
ఓకే.
ఇప్పుడు ఏమైతుంది, గాలి కూడా విస్తృతంగా అటు ఇటు గాలి ఆడుతుంది. ఎట్ the same time ఇంకొక ప్యానల్ చరిత్రకు సంబంధించి అట్లా మనకి 50 ప్యానళ్ళు లోన సైడు కోయలు ప్రవేశపెట్టిన ఇంటి పేర్లు ఎట్లా వచ్చినాయి, గొట్టు గోత్రాలు ఎట్లా వచ్చినాయి, వంశవృక్షాలు ఎట్లా వచ్చినాయి, వాళ్ళు ఇంకా ఏమేం ప్రవేశపెట్టిళ్ళు, ఎక్కడెక్కడ ప్రకృతిలో కొత్త విధానాలు కనుగొన్నారు. భూమి పండుగ రోజున మా వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్ప పూలని శూలాలని వేస్తారు. ఒక కొత్త కుండ తీసుకొని వచ్చి ఈ గద్దె మీద కూడా చేస్తారు. కొత్త కుండ తీసుకొని వచ్చి 12 పూలని సీపురు పూల గుచ్చుతారు. రోహిణి అని 2 పూలు వేస్తారు. పువ్వు మునిగిందనుకో వర్షం ఉన్నది, తేలిందనుకో వర్షం లేదు.
ఓకే.
రెండు పూలలో ఒక పువ్వు తేలిందనుకో ఒక పాదంలో వర్షం ఉన్నది, ఒకటి తేలిందనుకో ఒక పాదంలో వర్షం లేదు. ఇట్లా 12 కార్తలకి 12 పూలనేసి కాలాన్ని అంచనా వేస్తారు.
అట్లా రియల్ జరిగిందా?
రియల్ గా చేస్తారు. ఇక్కడ భూమి పండుగ ఇక్కడ చేస్తారు.
వచ్చిన రిజల్ట్
రిజల్ట్ కూడా వస్తుంది. ఇప్పటికి మా గూడాలల్లో ఇప్ప పూలు శూలాలేసి కాలాన్ని కొలుస్తారు.
ఓకే.
కాకి పుల్లని పడితే కూడా వర్షం ఏ కాలంలో వస్తుంది అనేది చెప్తారు. కాకి పుల్లని పట్టే విధానాన్ని కూడా పట్టి కూడా ఇవాళ వర్షం ఎప్పుడు వస్తుంది అనేది చెప్తారు, కాకి పుల్లని పడితే కూడా. అంటే ఇట్లా ఈ విధానాన్ని మనం ఇలా తీసుకొని వచ్చినాం. ఇవాళ సందమామ అర్ధగుడి కడితే కూడా కాలం చెప్తారు. ప్రకృతిలో మార్పులు, జంతువులు, పక్షులు అరుపులను బట్టి 200 రకాల కారణాలతో వర్షం ఎప్పుడు వస్తుందో మా వాళ్ళు చెప్పగలుగుతారు. అంటే వాతావరణంతో మా వాళ్ళకి పని లేదు. ప్రకృతిలో పక్షి మురిగిందంటే వర్షం ఎప్పుడు వస్తుందో చెప్తారు. పక్షుల అరుపులు, జంతువుల అరుపులు, చెట్ల మార్పులు, చెట్ల యొక్క ఆకులు రాలే విధానం, పూత పూసే విధానం, కాయలు కాసే విధానం, పున్నమికి అమావాస్యకి ప్రకృతిలో ఎప్పుడు ఎట్లా మార్పులు వస్తాయో అనే దాన్ని పసిగట్టి ఈ ప్రకృతిని ఒడిసిపట్టిన వాళ్ళే ఇవాళ మా ఆదివాసులు అన్నారు. ఆ జ్ఞానాన్ని అంతా కూడా ప్రకృతి జ్ఞానాన్ని మనం వేసినాం. ఇక్కడ ఎక్కడ కూడా ఆధ్యాత్మికం అనేది ఉండదు, ఇక్కడ మూఢనమ్మకాలు అనేవి ఉండవు. ప్రకృతికి సంబంధించిన బొమ్మలనే ఆదిలిపి, అది పూర్వం నుంచి వెళ్ళి జనరేషన్ టు జనరేషన్ మా పూర్వీకులు కంటిన్యూ చేసుకుంటూ వచ్చుకున్న ఒక లిపినే మనం ఒక సిస్టమేటిక్గా ఆ ప్యానల్స్ను మనం గీసుకొని ఇప్పుడు మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాం. మేము 15 మెంబర్స్ మా టీం.
మీ టీం? ఓకే.
ఇప్పుడు ఇంత పెద్ద బొమ్మలు మేము వ్యూ చేసుకోవాలి. ఇప్పుడు అది ఆ గేట్ సమ్మక్క గేటు 40 ఫీట్ల ఎత్తు ఉంటుంది, 50 ఫీట్ల ఎడల్పు ఉంటుంది.
ఓకే.
అంటే మేము ఎప్పుడు ఆలయం కట్టలేదు, మేము పెద్ద స్పెషలిస్టులం కూడా కాదు. మేమే ఆ ఇమాజిన్ చేసుకొని ఇంత విడతల ఎంత బొమ్మ వస్తుంది, ఈ బొమ్మను మనం ఎట్లా డిజిటలైజ్ చేయాలి, ఈ బొమ్మకి మళ్ళీ దాన్ని డిజిటలైజ్ దాన్ని పెంచుకుంటేనే దానికి ఆదిమ లక్షణాన్ని పోగొట్టొద్దు.
ఓకే.
మళ్ళీ పాత బొమ్మ ఎట్లున్నదో అట్లనే ఆడ పిక్టోగ్రఫీ రావాలి.
అదే అదే.
దానికోసం ఇవాళ మేము నువ్వు ఇంటర్వ్యూ చేసే రోజుతో 22వ రోజు ఇవాళ మేము దీంట్లో దిగి 22 రోజులుగా ఇవాళ మేము ఇక్కడ చేరి మనము ఈ యొక్క చరిత్రకు సంబంధించిన బొమ్మల్ని చాలా సిస్టమేటిక్గా మనము అక్కడ ఆ ఆర్చీల పైన, ఈ పిల్లర్ల పైన ఎప్పుడప్పుడు ఎక్స్పెరిమెంట్ చేసుకుంటా ఈ ప్యానల్స్ పైన ఇప్పుడు ఒక పక్షి ఉన్నది, అది ఏ సైజు రావాలి, ఒక జంతువు ఉన్నది ఏ సైజు రావాలి, చెట్టు ఏ సైజు రావాలి, ఎంత విడతల రావాలి.
22వ రోజు ఇప్పటికి. అవును. అంతా ప్రీ ప్లాన్డ్.
ఇది స్టార్ట్ అయినాక మేము అట్లా ఇమాజిన్ చేసుకుంటా ఇవాళ ప్యానల్స్ పైన, గద్దెల పైన, గద్దె పిల్లర్ల పైన, ఆర్చిల పైన ఆ ప్రతి దాన్ని కూడా ఇవాళ 7000 బొమ్మల్ని మనము ఆ యాన్సెంట్ స్క్రిప్ట్ మనం ఇక్కడ ఇచ్చినాం.
ఓకే. ఓకే.
ప్రతిదీ కూడా ఇక్కడ ఏ ఒక్క బొమ్మ కూడా మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించలే. మా పడిగ బొమ్మలు దాన్ని యాజ్ it ఈజ్గా ఈ రాళ్ల మీద చెక్కే విధంగానే మనం దానికి చేసినాం. కొన్ని లేని వాటికి మనం బయట లైఫ్ స్టైల్ ఉంటుంది, లోననో ఇది బయట సైడ్ ఏంటంటే లైఫ్ స్టైల్.
ఓకే.
ఇప్పుడు మనకి మేము వేట ఆడతాం, 20 పద్ధతులు ఉంటాయి, 20 పద్ధతులు ఒక దగ్గర మాకు దొరకాయి.
ఓకే.
కాబట్టి దాన్ని మేము దాన్ని ఇండిజినస్ ఆర్ట్గా మనం తీసుకున్నాం అన్నట్టు. ఇండిజినస్ ఆర్ట్ కింద మనం తీసుకొని ఆ నాలెడ్జ్ని, తలపత్రాలు కూడా ఉన్నాయి, వాటిని బేస్ చేసుకుంటేనే బయట దాంట్లో వ్యవసాయ విధానం ఎట్లా ప్రవేశపెట్టినాం, ప్రకృతిని ఎట్లా అంచనా చేసినాం, చేపల వేట ఎట్లా చేసినాం, జంతువుల వేట, ఇంకా కొన్ని సంబంధించిన ఆహారాలు ఎట్లా కనుగొన్నాం, ఆహార ఉత్పత్తులు ఎట్లా కనుగొన్నాం, మనం తేనెల్ని ఎట్లా సేకరించినాం, అడవిల్ని చెల్లి ఇల్లు ఎట్లా కట్టినాం, ఇల్లు కట్టిన పద్ధతి, ఇట్లా మనం బయట లైఫ్ స్టైల్కి సంబంధించిన పరికరాలు, నేగలు ఎట్లా తయారు చేసినాం, గొర్రె ఎట్లా తయారు చేసినాం, ఇంకా ఏమేమైతే పరికరాలు ఉంటాయో వాటిని బయట సైడ్ చేసినాం. ఎంటైర్ మనం 7000 బొమ్మల్ని ఈ ఆలయ ప్రాంగణంలో చాలా సిస్టమేటిక్గా ప్రతిదీ ఆధారంతో మనం తీసుకున్నాం.
ఓకే. ఇప్పుడు ఈ స్టోన్ అంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న?
ఈ స్టోన్ అంతా కూడా రాయచోటి ఆంధ్రప్రదేశ్లో ఈ శిల్పి హరిప్రసాద్ అని పెద్ద ఎక్స్పర్ట్ అయిన వాళ్ళంతా నేషనల్ అవార్డుని తీసుకున్న శిల్పులు వాళ్ళంతా కూడా.
ఓకే. ఓకే. ఓకే.
నేను వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా, అంటే జనరల్గా అడిగినప్పుడు వాళ్ళు అహోబిలం చేసిండ్రు, ఇక్కడ ఆంధ్ర కర్నూలులో, శ్రీశైలం వాళ్ళే చేసిండ్రు వాళ్ళ తాతలు, హంపి కర్ణాటక వాళ్ళే చేసారు.
కర్నూలు. ఓకే. సేమ్ ఇదే స్టోనా టెంపుల్?
ఇదే స్టోను.
ఓకే.
అంటే వాళ్ళకి ఆ శిల్పి నైపుణ్యం ఉన్నది. వాళ్ళంతా కూడా నేషనల్ అవార్డు విన్నర్స్ ఆయన పెట్టుకొని ఆయన కూడా నేషనల్ అవార్డే 1000 మంది సిబ్బందిని ఆయన అక్కడ చేసుకున్నాడు.
ఓకే.
రాజస్థాన్, ఒరిస్సా నుంచి కూడా ఆ పూరి జగన్నాథ్ టెంపుల్ చెక్కిన వాళ్ళని, రాజస్థాన్ వాళ్ళని అందరిని పిలిపించుకొని ఆయన కేవలం 70 రోజులలో మనకి ఇవాళ ఈ బొమ్మలు అందించిండు ఆయన.
టెంపుల్.
ఆయన సామాన్యమైన Only 70 డేస్లో ఈ రోజు వరకు ఇంత పెద్ద స్ట్రక్చర్ని మనం ముంగట నిలబెట్టిండు ఆయన.
70 days only. వా, గ్రేట్. ఓకే,
దీనికి వాళ్ళు ఉపయోగించింది 10,000 టన్నుల గ్రానైట్ను ఉపయోగించింది.
10,000 టన్నుల గ్రానైట్.
10,000 టన్నులు. ఇది పాలరాతి గ్రానైట్.
ఓకే.
12 గ్రానైట్లని రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా టెస్టు చేసి చివరికి అమ్మవారి చరిత్ర పాలరాతి బండ పైన ఉండాలి, పాల పైన ఉండాలనేది చేసిన నిజం కూడా మంచిగా సెట్ అయింది పాలరాతి కూడా.
ఆహా.
ఇక్కడ ఈ కాంపౌండ్ వాల్స్కు శాండ్ గ్రానైట్ స్టోన్ అంటే ఇసుకరాయి గుణం కలిగి ఉన్నది.
ఓకే, కొంచెం కలర్ఫుల్గా ఉంటాయి.
బొమ్మలు మంచి జీవం ఉన్న బొమ్మలాగా వస్తాయి, కలర్ఫుల్గా ఉంటాయి. అట్లా ఈ రెండు రకాల స్టోన్లతోని వాళ్ళ ఈ యొక్క ఆలయం ఈ వచ్చే మాఘ పున్నమిలో నిలబడబోతుంది.
ఓకే, ఓన్లీ ఈ ఆర్టిస్టులు ఎంతమంది వర్క్ చేస్తారు? ఓన్లీ ఆర్టిస్టుల వరకే, చెక్కడం వరకే.
అక్కడ చెక్కడం వరకు వాళ్ళు దీనికోసం 500 మంది ఆర్టిస్టులు పనిచేసింది.
500 మంది.
500 మంది, దేని విభాగం దానికి, ఆర్చిలు ఆర్చిలే, ప్యానల్స్ ప్యానల్సే, గద్దెలు గద్దెలే.
ఓకే.
వాళ్ళు 500 మంది అక్కడనే, అక్కడ మొత్తం కంప్లీట్ అంతా వర్క్ అక్కడనే.
ఓకే, ఇక్కడ చెక్కిరా? అక్కడనే చెక్కించుకోండి మొత్తం కంప్లీట్ వర్క్ అంతా.
ఇక్కడ సిమెంట్ కాంక్రీటు ఆ గ్రానైట్కు తగ్గ కాంక్రీట్ని ఇక్కడ ఇంజనీరింగ్ విభాగం దాన్ని టేకప్ చేసింది.
ఓకే,
వాళ్ళు జస్ట్ తెచ్చి ఫిక్స్ చేయడం మాత్రమే.
ఇప్పుడు ఫిక్సింగ్లో ఏమన్నా పేస్ట్ చేయడానికి ఏమన్నా వాడుతున్నారా? సిమెంట్ అట్లా ఏమన్నా లిక్విడ్?
సేమ్ వాళ్ళు మెజర్మెంట్స్ ఉన్నాయి, మెజర్మెంట్స్ ఇక్కడ ఇచ్చిన ప్రకారమే అక్కడ ఆయన కట్ చేస్తాడు.
ఓకే ఓకే
ఒకవేళ మెజర్మెంట్లో తేడా వస్తే గ్రానైటే కట్ చేస్తారు తప్ప సీసీని కట్ చేయరు.
ఓకే.
సీసీ మెజర్మెంట్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఎక్కడ కూడా తేడా రాదు. ఇన్ కేసు వచ్చినప్పుడు కూడా గ్రానైట్ని దాన్ని సెట్ చేసుకొని దాన్ని పర్ఫెక్ట్గా కూర్చుంటుంది.
ఓకే, మంచిగా కూర్చుంటుంది రైట్ రాయి.
వాళ్ళ యొక్క మెజర్మెంట్స్తోనే చేసుకున్నారు.
ఓకే.
ఇప్పటి వరకు అయితే ఎక్కడనైతే ఆ తేడా అయితే రాలే, పర్ఫెక్ట్గా వాళ్ళు అనుకున్న ప్రకారమే ఒక సిస్టమేటిక్గా ఇక్కడ పనిచేస్తారు.
ఓకే.
ఇక్కడ ఉన్న సెక్టార్స్ కూడా ఇవాళ కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, ఇంకా మిగతా ఇంజనీరింగ్ విభాగాలు ఎవ్వరు కూడా 24 అవర్స్ ఇక్కడనే ఉండి పనిచేస్తారు. వాస్తవంగా ఇప్పటికి 100 డేస్ మాస్టర్ ప్లాన్లో అయిపోవాలని ఇక్కడనే ఉండి వాళ్ళ ఒక కమిట్మెంట్గా పనిచేస్తారు.
ఓకే, అదే వర్క్ తొందరగా అయిపోవాలని.
అట్లా
ఇప్పుడు సమ్మక్క తల్లి సారక్క తల్లి గద్దలను ఎక్స్చేంజ్ చేసినారు. ఆ జరిపే సందర్భంలో ఎవరికేమైనా అయిందా ఇట్లా నెగిటివ్గా?
అంటే మనం గద్దె ముట్టలే, గద్దె ధ్వజస్తంభం అనేది అటనే ఉన్నది.
ఓకే ఓకే, పెంచినాం.
దాన్ని విడుతును మనం పెంచినాం అంతే.
ఓకే, అదే ఈక్వల్ హైట్ కూడా సేమ్ ఉంది.
హైట్ కూడా సేమ్ సేమ్ అదంతా అదే ఉంటుంది. ఇప్పుడు పెరిగిన కొంత గద్దెల హైట్ తక్కువైనప్పుడు కూడా దాన్ని అయితే మనం ముడతలేం, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
కాబట్టి గద్దెలు అనేటి ఈ రెండు మనము భక్తుల జరిపినాం.
పగిడిద్దరాజు గోవిందరాజు జరిపారు.
ఎందుకంటే భక్తులకు తొక్కిసలాట ఎదురుపోతే అవుతుంది అనే దాని మీద ఆ రెండు మనము జరిపినాం. జరిపిన దాంట్లో భక్తులకి ఇప్పుడు అనుకూలంగా ఉన్నది. అక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ వెళ్ళిపోతారు, ఎందుకంటే వెళ్ళిపోతారు.
ఇప్పుడు అనుకూలంగా ఉంది. అవును, డైరెక్ట్ వెళ్ళిపోతారు.
అంటే మనం భక్తుల యొక్క విశ్వాసాలు వాళ్ళ సేఫ్టీని కూడా మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి ఈ సిస్టమ్ తీసుకున్నాం.
అవును అవును.
ఈ రెండు మాత్రం కొత్త ధ్వజస్తంభాలు మనం తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఎట్ ఏ టైం 10,000 మంది రావచ్చు అని అయితే చెప్తున్నారు అధికారులు.
రావచ్చు, 20,000 మంది రావచ్చు.
మీరు ఎవరున్నా 20,000 మంది ఈజీగా.
క్యూ లైన్లో 20, ఇందులో 20, 40,000 మందికి.
ఓకే ఓకే. ఇప్పుడు లోపల రావడానికి ఎన్ని రూట్లు ఉన్నాయని ఇప్పుడు దర్శనానికి?
దర్శనానికి ఇప్పుడు తూర్పు ఈశాన్యం సమ్మక్క గేట్ నుంచి వెళ్ళి ఒకటి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అటు దక్షిణం వైపు నుంచి వెళ్ళి ఒక క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఈ క్యూ లైన్ కెపాసిటీ 10,000, ఆ క్యూ లైన్ కెపాసిటీ 10,000.
20,000.
ఆ 10,000 ఇళ్ళకి వచ్చినాక మళ్ళీ ఇళ్ళ 10,000, 20,000.
ఓకే.
ఇందులో 20,000, అందులో 20,000.
ఓకే.
అంటే ఈసారి అయితే భక్తులకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎక్కడ తొక్కిసలాటలు లేకుండా చాలా ఫ్రీగా ఆగకుండా వెళ్ళిపోయే అంత విడుతునైతే మనం ఇక్కడ క్రియేట్ చేసినాం.
ఇప్పుడు ఆ గ్రిల్స్ లోపలికి పోనీయరు కదా ఇప్పుడు ఈ
ఆ గ్రిల్స్ లోపలికి జాతర టైంలో పోవడానికి లేదు.
పోనీయరు అది.
ఆ 3-4 రోజులు మాత్రం, మిగతా టైంలో కామన్.
మిగతా టైంలో వదిలేస్తారు, కామన్ అయ్యా.
ఇక మిగతా టైంలో ఎక్కడ రిస్ట్రిక్షన్ లేదు. ఈ సైడ్కి వేసిన వీటిని కూడా తీసేస్తారు అప్పటికి, అంత ఓపెన్గా ఉంటుంది ఇక.
ఆ తర్వాత తీసేస్తారు. ఇప్పుడు జాతర కోసమే వేసిర్రు.
ఇప్పుడు జాతర కోసమే వేసిండ్రు, ఎందుకంటే భక్తుల సేఫ్టీ కోసమే అది కూడా.
ఓకే ఓకే ఓకే.
ఒక సిస్టమేటిక్ ఆర్డర్లు వెళ్ళిపోతే ఫ్రీ ఉంటుంది అనేది. ఇప్పుడు దాని తర్వాత ఇక ఆ బొమ్మల్ని మనం సమ్మక్క గేట్ కాడ స్టార్ట్ చేస్తే మళ్ళీ తిరిగి మళ్ళీ సమ్మక్క గేట్ వరకు చూసుకుంటూ పోవచ్చు. మళ్ళీ బయటికి వెళ్ళి సమ్మక్క గేట్ కాడ స్టార్ట్ చేస్తే బయట నుంచి మళ్ళీ సమ్మక్క గేట్ కాడికి బొమ్మలు చూసుకుంటూ పోవచ్చు.
మంచిగా ఫ్రీగా అంతా చూడొచ్చు.
ఫ్రీగా చూసుకుంటా ఫోటోలు దిక్కుంటా అన్ని రకాలుగా ఇక్కడ అట్లా ఏర్పాటు చేసినాం.
అవును
ఇది మొత్తం ఆదిమ లిపి కాబట్టి కొంత కొత్తగా కనపడుతుంది.
అవును
కానీ ఇది ఆదిమ లిపి అంటే అందరి లిపే కదా, not only కోయ, అందరూ ఆది మానవుని ఆర్జిన్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి దాన్ని అట్లా స్వీకరించేది ఉంటే ఈ చరిత్ర మనం కొత్త చరిత్రగా.
అవును అవును. తెలుగువారు అందరు లిపి.
ఇప్పుడు జనరల్గా మనం యాదాద్రి చూస్తాం, ఇంకొక టెంపుల్ చూస్తాం, రొటీన్ కనపడతా ఉంటుంది, రొటీన్గా ఉంటాయి.
అవును, రొటీన్ ఉంటాయి గోపురాలు కానీ టెంపుల్ కానీ.
కానీ ఇక్కడ ఒక కొత్తగా రెండు లైఫ్ స్టైల్ చెప్తాను, ఇండిజినస్ టెక్నాలజీ చెప్తాను, తొలి మానవుడు ఆవిష్కరించిన పద్ధతులను మనం చెప్తాను. సేమ్ టైం ఆ పున్నమిలా మళ్ళీ గుడి గోపురం లేదు ఇక్కడ.
అవును, లేదు లేదు,
ఆ పున్నమి ఆ న్యాచురాలిటీ ఆ గద్దెల మీద పడాల్సిందే.
పడాలి.
ఆ పున్నమి నుంచి ఆ భక్తులకి ఆ తల్లి యొక్క అది అందాల్సిందే, ఆ భక్తి దీవెనలు అందాల్సిందే.
దీవెనలు అందాలి.
ఆ రకంగానే ఎక్కడ కూడా మనము ప్రతి దాన్ని ఒక సైంటిఫిక్ మెథడ్లో తీసుకున్నాం.
అండ్ ఇంకొకటి అన్న, చాలా మంది అంటే అమ్మవారిని నమ్మేవాళ్ళు నమ్ముతున్నారు, కొంతమంది సమ్మక్క సారక్క వాళ్ళ దేవుళ్ళే కాదు, సో అప్పట్లో జనాల కోసం పోరాడినారు, పోరాడి చనిపోయినారు, వాళ్ళని అమ్మవార్లుగా తీర్చిదిద్దినారు కాదు అని కొంతమంది అంటున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారన్న?
అంటే వాస్తవం కూడా చరిత్రలో ఇప్పుడు ఎందుకంటే నిజం ప్రచారంలో లేనప్పుడు అబద్ధమే రాజ్యం వెళ్తుంది. ఆ పద్ధతులల్లా ఇక్కడ వాళ్ళు కేవలం పోరాట వీరులే, దేవతలు కాదు అని గతంలో అనేక మాటలు వచ్చినాయి.
వచ్చినాయి. అవును
కానీ మనం అటువంటి వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే మీ మతాల్ని మేము గౌరవిస్తాం, మా దేవుళ్ళని మా ఆచారాల్ని మీరు గౌరవించండి.
అవును.
ప్రజాస్వామ్యం కూడా అదే చెప్తుంది, అంతే కదా.
అవును.
ఒకళ్ళు ఒకరు కించపరచుకోవాల్సిన అవసరం అయితే లేదు.
తప్పు అవసరం లేదు.
రెండోది ఏంటంటే ఇక్కడ సమ్మక్క సారలమ్మలు అనేటోళ్ళు వాళ్ళు ఆ పూర్వము అఖండ భారతదేశ పరిపాలన చేసి ఈ భూమిపుత్రులకు తల్లులు వీళ్ళు. నేను అనేది ఏంటంటే కాబట్టి ఇవాళ అసంఖ్యాక జనాలు మా తల్లి అని కొలుసుకుంటూ వస్తారు. ఇక్కడ నువ్వు ఎవ్వరు లాపినా కానీ ఆగరు, ఆగుతారా?
ఆగరు.
వాళ్ళు భక్తితో వెళ్ళి వస్తూనే ఉంటారు.
అవును.
వాళ్ళకి ఒకటే సమ్మక్క గద్దె కనపడుతుంది వాళ్ళకి.
అంతే.
అంటే వాళ్ళకి జన్యుపరమైన సంబంధం, మేడారం వచ్చే భక్తులకు అందరు కూడా జన్యుపరమైన సంబంధం యాన్సెంట్ టైం నుంచెల్లే ఉన్నది. ఉన్నది కాబట్టి వాళ్ళ తాతలు, దాదలు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ పిల్లలు కంటిన్యూస్గా మేడారం వస్తారు.
వస్తున్నారు.
అది విడదీయరాని బంధం.
అవును.
అది ఎవరైనా అనుకున్నా కానీ సమ్మక్క సారలమ్మకును ఈ ద్రవిడ నేలకి, ఈ తెలుగు నేలకు అందరికీ జన్యుపరమైన సంబంధం ఉన్నదనేది మా పరిశోధనలో వెల్లడైంది. ఆ దిశగానే మనం ప్రయాణం చేసి మా సంస్కృతిని గౌరవించుదాం, మీ సంస్కృతిని గౌరవించుదాం. అంతిమంగానైతే కలిసిమెలిసి ఉందాం అనేది తెలియజేస్తాను.
అందరం కలిసిమెలిసి ఉందాం. Thank you అన్న, చాలా మంచి మంచి విశేషాలు అయితే చెప్పినారు మాకు. Thank you, thank you so
Thank you.